అందరికీ నమస్కారం. గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో కావచ్చు, న్యూస్ ఛానల్స్లో కావచ్చు, chiranjeevi గారి గురించి అంటే ఒక వ్యక్తి సెల్ఫీ తీసుకోవడానికి వస్తే chiranjeevi గారిని నెట్టేశారు అని చెప్పని ఆ న్యూస్ని పదే పదే న్యూస్ ఛానల్స్ అలాగే యూట్యూబ్ ఛానల్స్ కూడా పదే పదే ఆ న్యూస్ని స్ప్రెడ్ చేస్తూ, ఆ వీడియోని స్ప్రెడ్ చేస్తూ, కొంతమంది ఇలా చేసి ఉండకూడదు అని, కొంతమంది ఇంకొంతమంది అంత దూరం జర్నీ చేసి వచ్చారో, ఏ టెన్షన్లో ఉన్నారో, లే ఏదో ట్రావెల్ చేస్తున్నారో అలాంటి టైంలో అలా సెల్ఫీ తీసుకోకూడదని ఇంకొంతమంది, ఇంకొంతమంది అత్యుత్సాహంగాళ్ళు, నోటి దూలగాళ్ళు chiranjeevi గారిని విమర్శిస్తూ తిడుతూ కామెంట్లు పోస్టులు అవి పెడుతూ ఉన్నారు. అయితే దాని గురించి ఒక చిన్న వివరణ ఇవ్వాలని చెప్పని అనుకుంటున్నాను. జనరల్గా అంటే ఫ్లైట్లో ట్రావెల్ చేసే వాళ్ళకి ఎక్కువగా ఏంటంటే economy, business class, first class ఈ మూడు విభాగాలు ఉంటాయి. అంటే chiranjeevi గారు Megastar కాబట్టి ఎకానమీలో అంటే ట్రావెల్ చేసే అవకాశం లేనే లేదు, బిజినెస్ క్లాస్లోనే ట్రావెల్ చేసి ఉంటారు. అయినా కూడా ఫ్లైట్లో ఉన్నటువంటి సీట్లు మనకి బస్సుల్లో ఉన్నంత ఇదిగా కూడా కంఫర్ట్గా ఉండనే ఉండవు, చాలా ఇబ్బందికరంగా. కొంచెం బిజినెస్ క్లాస్ అయితే ఓకే కంఫర్ట్గా ఉంటుంది. అంత దూరం జర్నీ చేసి అంటే ఒక దేశం నుంచి ఇండియా రావటానికి, అమెరికా కావచ్చు, యూరోప్ కావచ్చు, ఇంకా వేరే దేశాల నుంచి ఇండియా రావటానికి కనీసం తక్కువలో తక్కువ డైరెక్ట్ ఫ్లైట్ ఉంటే పది నుంచి పదిహేను గంటలు ట్రావెలింగ్ అనేది ఉంటుంది. అంత దూరం ట్రావెల్ చేసి వచ్చినటువంటి వ్యక్తిని ఎయిర్పోర్ట్లోకి రాగానే ఇరిటేట్ చేయటం కావచ్చు, లేదా సెల్ఫీ తీసుకుని అడ్డం పట్టడం కావచ్చు. అక్కడికి అక్కడ ఉన్నటువంటి ఒక లేడీ సిబ్బంది వారిస్తూనే ఉంది అడ్డు రావద్దు అని చెప్పి. అయినా కూడా అతను ఆల్రెడీ ఒక సెల్ఫీ తీసుకున్నాడు. మళ్ళీ అడ్డు వచ్చి ఒక సెల్ఫీ తీసుకునే క్రమంలో chiranjeevi గారు ఇలా పక్కకు జరగమని చెప్పి అన్నారు. అయితే ఈ న్యూస్ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ ప్రతి ఒక్కరూ కూడా అక్కడ చేయేసి ఇలా పక్కకు జరుగు అన్న వీడియో వరకే పెట్టారు. కానీ తర్వాత ఏం జరిగింది అనేది ఏ ఒక్కరు కూడా ఆ వీడియో పెట్టనే పెట్టలేదు. అంటే వీళ్ళకి కావాల్సినటువంటి కంటెంట్ అక్కడ వరకు కట్ చేసుకుని ఎడిట్ చేసి ఆ వీడియోని పెట్టి సునకానందం పొందుతూ ఉన్నారనమాట. ఇది కూడా ఏంటయ్యా అంటే ప్రతిసారి కూడా మెగా ఫ్యామిలీ నుంచి ఏ ఒక్క హీరో కానీ ఎవరు కానీ మంచి చేస్తే లేదా సమాజానికి ఉపయోగపడే పని చేస్తే ఏ ఒక్కరూ కూడా వాటిని వీడియోలు కానీ న్యూస్ ఛానల్స్లో కానీ ఎవ్వరూ పోస్ట్ చేయరు, ఎవరు లైక్లు కామెంట్లు కూడా చేయరు. కానీ ఏదో ఒక చిన్నది అంటే అనుకోని సంఘటన ఇది అనొచ్చు, లేదా అంత దూరం నుంచి ట్రావెల్ చేసి వచ్చినటువంటి వ్యక్తికి ఇబ్బందికరంగా అనిపించి ఊరికే చేయేసి ఇలా దీన్ని ఏదో హైలైట్ చేసి ఆయన chiranjeevi గారిని ఇమేజ్ని తక్కువ చేద్దామని చెప్పి చూస్తే అది జరగనే జరగదు. ఎన్నోసార్లు ఎంతోమందికి అంటే సెల్ఫీ తీసుకునే క్రమంలో కావచ్చు, లేదా సహాయం చేసే విషయంలో కావచ్చు, Megastar Chiranjeevi గారు ముందు వరుసలో ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. అలాంటి వ్యక్తి మీద విమర్శ చేస్తే ఆకాశం మీద ఉమ్మూస్తే మీ మొహాన పడద్దు తప్పించి ఆయనకి ఊడేది ఏమీ ఉండదు. కాబట్టి మీ సునకానందం పొందటం తగ్గించుకుని, అంటే ఆయన చేసిన మంచి పనులు మీకు వీడియోలుగా వేయటం ఇష్టం లేనప్పుడు ఆయన చేసిన ఏదో ఒక చిన్న సంఘటన దీన్ని పదే పదే వేసి మీరు సునకానందం పొందడం కరెక్ట్గా అనేది కాదు అనేది నా ఉద్దేశం. ఇకపోతే అవినీతి సొమ్ముతో పెట్టినటువంటి యాక్చి ఛానల్ బ్రోకర్ మీడియా, దీనికి అసలు విలువలు అనేదే లేదు. ఈ మీడియా యాజమాన్యం పెట్టినటువంటి ఈ సంస్థని ఏంటంటే అవినీతి సొమ్ముతో, అక్రమాల సొమ్ముతో ప్రజల డబ్బులు దోచుకున్నటువంటి దోచుకుని ఆ డబ్బుతో పెట్టారు. అలాంటి సంస్థ విలువలను పాటిస్తుంది, నిజానిజాలను ప్రజలకు తెలియజేస్తుంది అనేది మనం ఊహించడం కూడా వ్యర్థం అనమాట. అలాంటి యాక్షి ఛానల్లో కూడా chiranjeevi గారు ఇలా నెట్టేశారు అభిమాని అని చెప్పి న్యూస్ వేయటం అనేది హాస్యాస్పదం, అసలు ఒక చండాలం, ఒక నీచం అనమాట. కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు లేదా Facebook page కావచ్చు, వాళ్ళు ఏదో వేశారంటే లైక్ల కోసం, కామెంట్ల కోసం చేసి ఉండొచ్చు, లేదా ఆయన మీద ఉన్నటువంటి దేశంతో చేసి ఉండొచ్చు. మీడియా వ్యవస్థలో ఉన్నటువంటి సంస్థలు కొన్ని విలువలు పాటించాలి. ఈ బ్రోకర్ మీడియా ఇప్పుడు కూడా విలువలు పాటించదు. ఆ వ్యక్తి తర్వాత వీడియో లేనప్పుడు నువ్వు ఏ విధంగా వేస్తావో, ఇదే జగన్మోహన్ రెడ్డి, ఇదే భారతి గారు ఎన్నో సందర్భాల్లో అభిమానుల మీద, కార్యకర్తల మీద దురుసుగా ప్రవర్తించి చాలాసార్లు చేశారు. అది ఏ ఒక్కటి కూడా మీ న్యూస్ ఛానల్లో రాదు. కానీ దీన్ని మాత్రం పదే పదే తిప్పుతూ మీ సునకానందం పొందారు చూడండి, అక్కడే తెలుస్తుంది మీ సంస్థ మీరు ఎంత దిగజారిపోయారు అని చెప్పని. అలాగే ఇకపోతే మెగా ఫ్యామిలీ మీద వీళ్ళకి వ్యక్తిగత కక్ష దేనికి అని అంటే, పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినప్పుడు బయట ఉండి ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికార దాహంతో ముఖ్యమంత్రి అయిపోవాలి, ఆస్తులను కాపాడుకోవాలి, జైలుకి వెళ్లకుండా ఉండాలి అనే ఉద్దేశంతో పద్నాలుగులో విశ్వ ప్రయత్నాలు చేశాడు ముఖ్యమంత్రి అయిపోదామని. దాన్ని అడ్డుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎవరు అవునన్నా కాదన్నా ఇది వందకు వంద పర్సెంట్ నిజం. అప్పుడు గెలిచినటువంటి టీడీపీ వ్యక్తులు కూడా చెప్పారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో అంటే టీడీపీ ప్రభుత్వం కొన్ని చేసినటువంటి పనులకి ఈయన వ్యతిరేకంగా మద్దతు ఇవ్వాల, ఓన్గా వెళ్ళారు. సరే, రిజల్ట్ ఏ విధంగా వచ్చిందనే దాన్ని పక్కన పెడితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ వల్ల మాత్రమే వైసీపీ గవర్నమెంట్ ఓడిపోయింది, అలాగే మన జగన్మోహన్ రెడ్డికి సీఎం పీఠం దూరమైంది అనే ఒక వ్యక్తిగత కక్షతో మెగా ఫ్యామిలీ మీద కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి మీద కావచ్చు చేసినటువంటి మంచి పనులు ఏ విధంగా కూడా వాళ్ళ న్యూస్ ఛానల్ వేయరు. కానీ ఇలాంటి సంఘటనలు పనికిరాని రాష్ట్రంలో ఇంత అంటే అభివృద్ధి పరంగా కావచ్చు, రైతుల ఇబ్బందులు కావచ్చు, వర్షాలు కావచ్చు, ఇవన్నిటిని పక్కన పెట్టి chiranjeevi గారి గురించి ఈ టైంలో ఆ న్యూస్ వేయటం అనేది వాళ్ళ సునకానందం, వాళ్ళ పనికిరాని దిగజారుడుతనం అనేది నిదర్శనం అనమాట. కాబట్టి సాక్షి న్యూస్ ఛానల్కి, అలాగే కొంతమంది సునకానందం పొందినటువంటి పేజీకి కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్ కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మీరు chiranjeevi అనే వ్యక్తిది పీకేది ఏమీ లేదు, ఆయన ఎప్పుడూ ఆకాశం అంతా ఎదిగిపోయి ఉన్నారు. ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు మీరు సునకానందం పొంది ఆయన చేసేది ఏమీ లేదు. సమాజానికి ఉపయోగపడే న్యూస్ చాలా ఉన్నాయి. రైతులు ఇబ్బందులు పడుతున్నారు, ఇంకో ఇంకో ఫ్యాక్టరీలకు కావచ్చు, సంబంధించినటువంటి కార్మికులు కావచ్చు, ఇలాంటి న్యూస్ ఎన్నో ఉన్నాయి. వాటి మీద దృష్టి సారించి ఆ వ్యక్తి ఇబ్బంది పెట్టడం వల్లే ఆయన చెయ్యేసి పక్కకు జరుగు అన్నాడు. అదే ప్లేస్లో ఇంకా వేరే హీరోలు ఉంటే జరిగేది వేరేగా ఉంటుంది, వాళ్ళ పేర్లు కూడా మనం చెప్పొద్దు, జరిగేది వేరేగా ఉండేది. కానీ chiranjeevi గారు సాఫ్ట్గా ఒకసారి చూశారు, రెండోసారి పక్కకు జరుగు అన్నారు. అంత దూరం జర్నీ చేసి వచ్చినటువంటి వ్యక్తి ఇబ్బందికరంగా అనిపించి అని అని ఉండొచ్చు. ఈ ఎదవలు ఎవరైతే సోషల్ మీడియాలో బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళందరినీ నేను అడిగేది ఏంటంటే, నీకు మార్కెటింగ్ కాల్స్ ఒకటి లేదా రెండు సార్లు వస్తే వాడిని బండబూతులు తిట్టే పనికి మాలిన వెదవల్లారా మీరు chiranjeevi గారిని విమర్శించడం ఎంతవరకు సబబు అనేది మీరు ఆలోచించండి. మీరు అంత సౌమ్యులు, కరెక్ట్ పర్సన్లు అయితే సపోజ్ మీ ఏ బ్యాంక్ లోన్ గురించో లేదా ఏదైనా మార్కెటింగ్ కాల్స్ మీకు వస్తే వాళ్ళని బండబూతులు తిట్టి ఫోన్ పెట్టేస్తారు. మీరు ఇప్పుడు ఈరోజు ఫ్రీగా వచ్చిన ఉచిత సలహాలో సోషల్ మీడియాలో యాభై రూపాయలు రీఛార్జ్ చేసేసుకుని కామెంట్లు పెట్టేయటం ఈజీయే కాబట్టి పెట్టేస్తున్నారు. కాబట్టి ఇవన్నిటిని తగ్గించుకుని సమాజానికి ఉపయోగపడే పని ఏదైనా చేయండి ఎదవల్లారా అని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను. జై హింద్.